శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. గొల్లల్లారా గొల్ల పిల్లల్లారా పిల్ల తల్లుల్లారా చెల్లు నమ్మువారు నల్లనయ్యా బాగా ఉన్నాడా. గొల్లలారా గొల్ల పిల్లలారా పిల్ల తల్లుల్లారా చెల్లు నమ్మువారు నల్లనయ్యా బాగా ఉన్నాడా. మా నల్లనయ్యా బాగా ఉన్నాడా. ఎల్ల జీవుల నల్ల నొల్ల నల్ల పిల్లముగ కాపాడుచున్నడి నల్లనయ్యా బాగా ఉన్నాడా. ఎల్ల జీవుల నల్ల నొల్ల నల్ల పిల్లముగ కాపాడుచున్నడి నల్లనయ్యా బాగా ఉన్నాడా. మా నల్లనయ్యా బాగా ఉన్నాడా. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. పూతకిని పూత కాతకిని కడు పాతకిని యమరాట కంపిన పూతలేశుడు బాగా ఉన్నాడా. పూతకిని పూత కాతకిని కడు పాతకిని యమరాట కంపిన పూతలేశుడు బాగా ఉన్నాడా. మా పూతలేశుడు బాగా ఉన్నాడా. దాసులారా నేతలారా ప్రీతితో నవనీత చోరుని మోము చూడరే, ముద్దు మోము చూడరే. దాసులారా నేతలారా ప్రీతితో నవనీత చోరుని మోము చూడరే, ముద్దు మోము చూడరే. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్.